నేను ఆ సబ్జెక్ట్లో బాగా హార్డ్ వర్క్ చేశా, ఎటువంటి పేపర్ ఇచ్చినా కూడా నేను రాయగలుగుతాను. నాకు ఈజీగా ఏంటి ఇవ్వటం ఏంటి, ఎదుటి వాళ్ళకి కష్టంగా ఇవ్వటం ఏంది, వాళ్ళకి కష్టంగా వచ్చిందని చెప్పి వాళ్ళ వాళ్ళకి మార్క్స్ కలపడం ఏంది? దీంట్లో ఏమన్నా వందలు వేలల్లో ఏమన్నా ఉద్యోగాలు ఉన్నాయా? ఉంటే స్కూల్ అసిస్టెంట్లో ఒక పదో పన్నెండో ఇరవయో ఉంటాయి. మరి నేను ఎంతో హార్డ్ వర్క్ చేసి ఎటువంటి పేపర్నైనా నేను ఆన్సర్ చేయగలుగుతాను. మరి మీరేమో తీసుకెళ్ళేసి ఆ వాళ్ళకి ఒక సెక్షన్ వాళ్ళకి ఈజీగా వచ్చింది, ఇంకో సెక్షన్ వాళ్ళకి టఫ్గా వచ్చింది. ఈ టఫ్గా వచ్చే వాళ్ళకి మార్క్స్ కలుపుతాము అంటే మార్క్స్ కలపడం అంటే అక్కడ చూడండి, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో నాకు నైన్ పాయింట్ వన్ జీరో కలిపారు. నేను కలపమన్నాను, ఎందుకు కలుపుతావు? ఫెయిల్ చేసి. ఇలా కలపడం వల్ల ఎంతమంది నాశనం అయ్యారు భవిష్యత్తులో. పోనీ రేపు మళ్ళా నెక్స్ట్ ఇయర్ డిఎస్సి ఉంది అన్నావు, మళ్ళీ ఇదే విధ ఇదే విధంగా పెడతావుగా, మళ్ళీ నార్మలైజేషన్ అంటావు. అంటే అంతకుముందున్న విధానం ఎలా ఉన్నది? డెబ్బై రెండు వచ్చాయి, డెబ్బై మూడులో కట్ ఆఫ్ అయింది. నెక్స్ట్ ఇయర్ చక్కగా చదువుకొని ఆ డెబ్బై మూడు దాటి తెచ్చుకోవాలని ఉంటుంది. కానీ ఈ విధానం వల్ల నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ నార్మలైజేషన్లో వెనక్కి తోసేస్తారు. దానివల్ల ఉపయోగం ఏంటి చెప్పండి? కష్టపడిన విద్యార్థికేమో ఉద్యోగం లేదు. అంటే మేమేం కోరుకోవాలంటే, స్వామి స్వామి మీ కొండకు వస్తాము, మాకు ఉదయం పేపర్ నేను ఉదయం రాస్తే ఉదయం, మధ్యాహ్నం రాస్తే మధ్యాహ్నము, చాలా కష్టంగా వచ్చేట్టుగా పేపర్ వచ్చేట్టు చూడండి స్వామి అని వేడుకొని నేను ఎగ్జామ్ రాయాలి. మనిషిని చంపడానికి ఒక్కొక్క పద్ధతి నార్మలైజేషన్ అంట. ఎందుకు చేస్తావు నార్మలైజేషను అంటే సమన్యాయము. అసలు ఎందుకు న్యాయం కూడా అడిగాడు నిన్ను? నువ్వు న్యాయం చేయబడలే, అన్యాయము చేయబడలే. ఒక్కరికి ఒకటే పేపర్ పెట్టు, పెట్టం చేత కదా, వదిలేసి. ఎంతో కష్టపడి మేము చదివితే ఇలా చేస్తే ఎంత ప్రమాదం చూడండి. నాకు పాయింట్ వన్ ఫైవ్లో మిస్ అయిపోయింది జాబ్. నేను ఎవరికి చెప్పుకోవాలా? పోనీ నాకంటే వెనకున్న వాళ్ళు నార్మలైజేషన్ వల్ల బయాలజీలో త్రీ ప్లస్ కలిసాయి, వాళ్ళు ముందుకు వచ్చేసారు. నేను ఆ సబ్జెక్ట్లో బాగా హార్డ్ వర్క్ చేశా, ఎటువంటి పేపర్ ఇచ్చినా కూడా నేను రాయగలుగుతాను. నాకు ఈజీగా ఏంటి ఇవ్వటం ఏంటి, ఎదుటి వాళ్ళకి కష్టంగా ఇవ్వటం ఏంది, వాళ్ళకి కష్టంగా వచ్చిందని చెప్పి వాళ్ళ వాళ్ళకి మార్క్స్ కలపడం ఏంది? దీంట్లో ఏమన్నా వందలు వేలల్లో ఏమన్నా ఉద్యోగాలు ఉన్నాయా? ఉంటే స్కూల్ అసిస్టెంట్లో ఒక పదో పన్నెండో ఇరవయో ఉంటాయి. మరి నేను ఎంతో హార్డ్ వర్క్ చేసి ఎటువంటి పేపర్నైనా నేను ఆన్సర్ చేయగలుగుతాను. మరి మీరేమో తీసుకెళ్ళేసి ఆ వాళ్ళకి ఒక సెక్షన్ వాళ్ళకి ఈజీగా వచ్చింది, ఇంకో సెక్షన్ వాళ్ళకి టఫ్గా వచ్చింది. ఈ టఫ్గా వచ్చే వాళ్ళకి మార్క్స్ కలుపుతాము అంటే మార్క్స్ కలపడం అంటే అక్కడ చూడండి, ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో నాకు నైన్ పాయింట్ వన్ జీరో కలిపారు. నేను కలపమన్నానా? ఎందుకు కలుపుతావు? ఫెయిల్ చేసి. ఇలా కలపడం వల్ల ఎంతమంది నాశనం అయ్యారు భవిష్యత్తులో. పోనీ రేపు మళ్ళా నెక్స్ట్ ఇయర్ డిఎస్సి ఉంది అన్నావు, మళ్ళీ ఇదే విధ ఇదే విధంగా పెడతావుగా, మళ్ళీ నార్మలైజేషన్ అంటావు. అంటే అంతకుముందున్న విధానం ఎలా ఉన్నది? డెబ్బై రెండు వచ్చాయి, డెబ్బై మూడులో కట్ ఆఫ్ అయింది. నెక్స్ట్ ఇయర్ చక్కగా చదువుకొని ఆ డెబ్బై మూడు దాటి తెచ్చుకోవాలని ఉంటుంది. కానీ ఈ విధానం వల్ల నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ నార్మలైజేషన్లో వెనక్కి తోసేస్తారు. దానివల్ల ఉపయోగం ఏంటి చెప్పండి? కష్టపడిన విద్యార్థికేమో ఉద్యోగం లేదు. అంటే మేమేం కోరుకోవాలంటే, స్వామి స్వామి మీ కొండకు వస్తాము, మాకు ఉదయం పేపర్ నేను ఉదయం రాస్తే ఉదయం, మధ్యాహ్నం రాస్తే మధ్యాహ్నము, చాలా కష్టంగా వచ్చేట్టుగా పేపర్ వచ్చేట్టు చూడండి స్వామి అని వేడుకొని నేను ఎగ్జామ్ రాయాలి. మనిషిని చంపడానికి ఒక్కొక్క పద్ధతి నార్మలైజేషన్ అంట. ఎందుకు చేస్తావు నార్మలైజేషను అంటే సమన్యాయము. అసలు ఎందుకు న్యాయం కూడా అడిగాడు నిన్ను? నువ్వు న్యాయం చేయబడలే, అన్యాయము చేయబడలే. ఒకరికి ఒకటే పేపర్ పెట్టు, పెట్టని చేత కదా వదిలేసి. ఎంతో కష్టపడి మేము చదివితే ఇలా చేస్తే ఎంత ప్రమాదం చూడండి. నాకు పాయింట్ వన్ ఫైవ్లో మిస్ అయిపోయింది జాబ్. నేను ఎవరికి చెప్పుకోవాలా? పోనీ నాకంటే వెనకున్న వాళ్ళు నార్మలైజేషన్ వల్ల బయాలజీలో త్రీ ప్లస్ కలిసాయి, వాళ్ళు ముందుకు వచ్చేసారు.